హిందూ బంధువులకు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. ఈరోజు పూజ, ఈరోజు పంచామృత అభిషేకంతో పూజ అయిపోయింది. ఈరోజు తోరణాలు కట్టాను అనమాట. అలాగే పూలతోటి అలంకరణ చేశాను. గడపకి పసుపు కుంకుమ పూలతోటి డెకరేషన్ చేశాను అనమాట. మనలో చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే గడపకి కుంకుమ పసుపు పెట్టడం ఓన్లీ మహిళలు చేయాలని చెప్పేసి అనుకుంటారు. అలా కాదండి. అది గడపకి పూజ చేయడం అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేయడం కాబట్టి అది ఎవరైనా చేయొచ్చు, మహిళలే చేయాలని ఏం లేదు. పంచామృత అభిషేకం అయిపోయిన తర్వాత శివయ్య చూడ ఎలా నిగనిగలాడుతుంటాడు. గురువు గారికి అలంకరణ, అమ్మవారికి అలంకరణ, అమ్మవారి ఫోటోకి యాజ్ యూజువల్ నైవేద్య నైవేద్యం మిగులుతుంది కాబట్టి పంచామృత అభిషేకం చేసిన తర్వాత ఇలా ఆ పిల్లలు కూడా ఏమనుకుంటారంటే ఎప్పుడు చూసినా కానీ మిల్కే ఇస్తాడు ఏంది ఇతను అనుకుంటారు అనుకు అనుకుంటారు కాబట్టి ఈసారి పెరిగేసాను అనమాట. చాలామంది తెలియని విషయం ఏంటంటే భూమి మీదకి రావడం అంటే గాలి డబ్బులు సంపాదించి పైకి వెళ్ళిపోవడం అనేది కాన్సెప్ట్ తోటి బ్రతుకు బతుకుతున్నారు అనమాట. అలా కాదు, భూమి మీదకి రావడం అంటే మోక్షాన్ని పొంది పైకి వెళ్ళడం అనమాట. మోక్షాన్ని పొందడం అంటే అది ఓన్లీ శివయ్య ద్వారానే మోక్షం లభిస్తుంది అనమాట. అందుకోసమే శివయ్యని ఆరాధించాలి. నా రెండు వందల మంది సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత అసలు నేను శివయ్యకి ఎలా కనెక్ట్ అయ్యాను, శివయ్యని ఎలా నా జీవితంలో భాగంగా ఎలా చేసుకున్నాను నేను చెప్తాను. ఇంకొకటి, తప్పకుండా శివయ్యని ఆరాధిస్తుండండి. జై శ్రీరామ్, హర హర మహాదేవ శంభో శంకర్. అందరికీ శుభం జరగాలని కోరుకుంటున్నాను. వాసుదేవ్ గుండా.